Hi friends, welcome to NAATU VYDYAM. చాలామంది గొంతు బొంగురు పోయి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి గొంతు నొప్పి, దగ్గు సహజంగా వస్తూ ఉంటుంది. ఏది తినాలన్నా బాధే, ఏది తాగాలన్నా బాధే. ఈ గొంతు బొంగురు పోవడం వల్ల ఎంతోమంది ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వారికి వెంటనే ఉపశమనం పొందడానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి చిట్కాలు ఉన్నాయి. అందులో ఒకటి లవంగాలు. ఈ లవంగాలు 2 లేక 3 కనుక కాల్చి బుగ్గన పెట్టుకొని రసం మింగుతున్నట్టయితే కేవలం 1 గంట 2 గంటల్లోనే మీకు ఉపశమనం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా చాలా రకాల చిట్కాలు ఉన్నాయి. అందులో మిరియాలు. ఈ మిరియాల పొడిని తేనెలో కలుపుకొని కనుక సేవించినట్లయితే మీ గొంతు బొంగురు అనేది ఒక గంట లేదంటే 2 గంటల్లోనే నయమైపోయి మంచి కంఠం కూడా వస్తుంది. అంతేకాకుండా ఈ 2 చెంచాల తేనెను వేడి నీటిలో కలుపుకొని రోజుకు 4 సార్లు కనుక తాగుతున్న గొంతు నొప్పి, బొంగురు మంట, గొంతు పూత కూడా తగ్గిపోతుంది. వెంటనే ఉపశమనం కోసమేమో లవంగాలు మిరియాలు తేనె వాడండి. అంతేకాకుండా ఇంకొక చిట్కా కూడా ఉంది, అదే తమలపాకులు. తమలపాకు తీగ వేరును, ఇది సామాన్యంగా అన్ని ప్లేస్లలో దొరకదు. ఈ తమలపాకు తీగ వేరు కనుక దొరికినట్టయితే ఆ తమలపాకు తీగ వేరుని బుగ్గన పెట్టుకొని ఆ రసం మింగినట్టయితే కనుక ఈ గొంతు బొంగురు అనేది వెంటనే తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.